గోవాలో అరెస్ట్ చేసిన జానీ మాస్టర్ని హైదరాబాద్ తీసుకొచ్చిన నార్సింగ్ పోలీసులు రాజేంద్రనగర్ కోర్టులో ప్రవేశపెడతారు ప్రవేశపెట్టిన తర్వాత కోర్టు ఆదేశాల మేరకు అతని జైలు తరలించే అవకాశం కనిపిస్తుంది అయితే ఈ కేసులు చాలా ఇంపార్టెంట్ కనిపిస్తుంది ఫస్ట్ కేసు నమోదైంది రాయదుర్గం పోలీస్ స్టేషన్ తర్వాత అక్కడి నుండి నార్సింగ్ వచ్చింది జరిగింది బాంబేలో జరిగింది ఈ మూడిట్లో కేసు ఉండబట్టే మూడు పోలీస్ స్టేషన్ పరిధి ఉంది కాబట్టి ఈ కేసులు ఎక్కడైనా వీకిపోయే అవకాశం ఉందా ఖచ్చితంగా పోక్సో కేసులో ఎవరు జానీ మాస్టర్ ఉన్నారో ఆయనకు శిక్ష పడాలంటే కేసు ఎలా ఇన్వెస్టిగేషన్ చేయాలి అనే విషయాన్ని మనతో మాట్లాడడానికి హైకోర్టు అడ్వకేట్ శ్రీకాంత్ గారు ఉన్నారు ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుంది సార్ నమస్తే అండి సార్ పోక్సో అనగానే ఖచ్చితంగా శిక్ష పడుతుంది అనేది ఒక మ్యాండేటరీ కనిపిస్తుంటుంది ఇప్పుడు ఈ కేసులో జానీ మాస్టర్ కేసులో పోక్సోకి సెక్షన్ పెట్టారు తర్వాత త్రీ ట్వంటీ త్రీ పెట్టారు ఫైవ్ నాట్ సిక్స్ వన్ కూడా పెట్టుకొచ్చారు ఇప్పుడు మీరు ఎఫ్ఐఆర్ చూశారు కాబట్టి కేసు ఎలాగో ఇన్వెస్టిగేషన్ చేస్తే కరెక్ట్గా శిక్ష పడుతుంది ఇందులో మూడు స్టేషన్ల పరిధి ఉంది కాబట్టి ఫస్ట్ రాయదుర్గం రాయదుర్గం జీరో ఎఫైఆర్ నార్సింగ్ తర్వాత ఎఫెన్స్ జరిగింది కూడా ప్లేస్ ఆఫ్ ఎఫెన్స్ బాంబే కాబట్టి ఈ టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా కేసులో కేసును బ్రేక్ చేయడానికి ఏమైనా అవకాశం ఉంటుంది మురళిగారు మొట్టమొదటిగా నేను చెప్పాల్సింది ఏంటంటే జానీ మాస్టర్కి శిక్ష పడడానికి అనేది నేను అంగీకరించను ఎందుకు అంటే చట్టం యొక్క పని ఒకరిని శిక్షించడమో లేకుంటే ఒకరిని శిక్ష నుంచి విమోచనం చేయడమో కాదు న్యాయాన్ని అందించడం జానీ మాస్టర్ ఒకవేళ తప్పు చేసి ఉండుంటే అతనికి శిక్ష పడుతుంది అందుకని జానీ మాస్టర్ శిక్ష వేయడానికి ఎలా చేయాలి అనే అనే ఆలోచన ధోరణి కూడా సమాజంలో ఏదైతే సోషల్ మీడియాలో అంతా కనిపిస్తుందో ఇతను శిక్ష పడాలి శిక్ష పడాలి అనేది ఆ ధోరణి అనేది కరెక్ట్ కాదు ఎందుకు అంటే ఇప్పుడు ప్రిన్సిపల్ ఆఫ్ లా ఏ ఒక్క అక్యూజ్డ్ పర్సన్ అయినా కానీ అతను నేరం ప్రూవ్ అయ్యేంత వరకు కూడా అతను గిల్టీ కాదు అతను కేవలం నేరారోపితుడు మాత్రమే కాబట్టి అతను శిక్ష పడిపోవాలి శిక్ష పడాలంటే ఏంటంటే సమాజం కోరుకుంటే సమాజం కోరుకుంటే చాలా కోరుకుంటారు సమాజం అటువంటి వ్యక్తులు ఈ విధంగా చేయడం వల్ల సినీ పరిశ్రమకు చెడ్డ పేరు వస్తుంది కాబట్టి కఠినంగా శిక్షించాలంటూ అదర్ సైడ్ పక్షం వినకుండా అందుకనే మనకు రాజ్యాంగం మనకు ఇచ్చిన హక్కు ఏంటి అంటే ప్రతి ఒక్కరికి కూడా ఫెయిర్ ట్రయల్ అనేది ఉంటుంది ఈ ఫెయిర్ ట్రయల్ అనేది జరగకుండా నువ్వు నువ్వు తప్పు చేసావు అని చెప్పేసి కన్క్లూడ్ చేయడానికి సమాజంకు రైట్ లేదు సమాజం తన ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేయొచ్చు ఒకవేళ చేసి ఉంటే ఖచ్చితంగా శిక్ష అర్హుడు ఖచ్చితంగా శిక్ష పడాలి చేసి ఉన్నాడు అనే ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ కానీ రివీల్ చేస్తే శిక్ష పడే విధంగా పోలీసు వారు ప్రాసిక్యూషన్ వారు తగిన చర్యలు తీసుకోవాలి ప్రాసిక్యూషన్ లేకుండా లేకుండా చూసుకోవాలి అంతవరకు మాత్రమే స్టేట్ డ్యూటీని చేయాలి అంతేగాని శిక్ష పడ శిక్ష విధించడము శిక్ష పడేలా చేయడం అనేది మోటివ్ అవ్వకూడదు అలాంటి మోటివ్ ఎప్పుడైతే తయారవుతుందో మనం అందరం కూడా సమాజం కూడా ఒక అంటే బ్యాక్వర్డ్ మైండ్ సెట్ మనకు ఉంది అనడానికి అది ఒక నిదర్శనం కాబట్టి ఫేర్ ట్రయల్ అనేది అందరికీ ఆపర్చునిటీ ఉండాలి జానీ మాస్టర్ పక్షాన్ని వినాలి అతను తన డిఫెన్స్ని తను చేసుకోవాలి ఆ డిఫెన్స్ చేసుకున్న తర్వాత ఒకవేళ ప్రాసిక్యూషన్ వారు కానీ నిరూపించితే అతనికి శిక్ష పడి తీరాలి ఆ ధోరణిలో మనం ఉండాలి ఇది నెంబర్ వన్ అయితే ఎఫ్ఐఆర్ నేను చూసాను కానీ అందులో పోక్సోకి సంబంధించిన సెక్షన్స్ ఏవి పెట్టలేదు త్రీ సెవెంటీ సిక్స్లోనే ఉంది త్రీ సెవెంటీ సిక్స్ త్రీ ట్వంటీ త్రీ ఏదో ఉంది ఫైవ్ జీరో సిక్స్ ఫైవ్ జీరో సిక్స్ ఫైవ్ జీరో సిక్స్ ఉంది పోక్సో ఇన్వోక్ చేయలేదు బహుశా పోక్సో ఇన్వోక్ చేయడానికి కారణం కూడా ఎఫ్ఐఆర్లోనే ఉంది బది ఇప్పుడు నేను చెప్తే అది మరీ ప్రీమేచర్ అవుతుంది కాబట్టి ఆ విషయాన్ని నేను చెప్పదలుచుకోలేదు పోక్సోకి అట్రాక్ట్ అయ్యే విధంగా మాత్రం ఆ పర్టికులర్ ఎఫ్ఐఆర్లో ఇంగ్రీడియంట్ అనేది నాకు కూడా కనిపించలేదు కానీ రెండు వేల పంతొమ్మిదిలోనే రెండు వేల ఇరవైలో బాంబాయి తీసుకెళ్లి తను రేపు చేశాడంటూ చెప్తుంది కాబట్టి అప్పటికి ఆ మైనర్ కాబట్టి ఆమె మీద జాండీ మాస్టర్ మీద పోక్సో వస్తుంది ఖచ్చితంగా మైనర్ బాలిక మీద కానీ ఒకవేళ ఇలాంటి సెక్షువల్ అసాల్ట్ ఏదైనా జరగండి ఉంటే అది పోక్సో చట్టాన్ని కంపల్సరీగా అట్రాక్ట్ చేస్తుంది కానీ ఇప్పుడు ఇందులో చూడాల్సిన ఏంటంటే లాలో కూడా బహుశా ఇలాంటి కేసులు దొరికినప్పుడు మాత్రమే మనకు ఒక కొత్త ఇంటర్ప్రిటేషన్ని కొత్త చట్టాన్ని ఇవాల్వ్ చేసే మనకు ఆపర్చునిటీ దొరుకుతుంది అదేంటి అంటే సి ఒక అమ్మాయి మైనర్గా ఉంది మైనర్గా ఉన్న అమ్మాయికి ఫర్ ఎగ్జాంపుల్ మీ ఈజీగా అర్థం కావడం చెప్తాను మైనర్గా ఉన్న అమ్మాయికి హిందూ వివాహ చట్టంలో పెళ్లి చేస్తారు పెళ్లి చేసిన తర్వాత సబ్సిక్వెంట్లీ అది డిజాల్వ్ అవ్వకుండా సబ్సిక్వెంట్లీ మెజారిటీ తీరిన తర్వాత కూడా తను కానీ మ్యారేజ్ కంటిన్యూ చేస్తే ఇంకా మైనార్టీలో జరిగిన పెళ్లి చెల్లదు అనే గ్రౌండ్ తీసుకోవడానికి వీల్లేదు అలాగే ఇప్పుడు మైనారిటీలో ఉన్న ఒక అమ్మాయి గా ఉన్నప్పుడు పెళ్లి పెళ్లి జరి జరిగింది మెజారిటీ రాగానే రీజనబుల్ టైంలో ఇది మైనర్గా ఉన్నప్పుడు జరిగిన పెళ్లి కాబట్టి ఇది చెల్లదు అని చెప్పేసి తన కోర్టును ఆశ్రయిస్తే ఆ పెళ్లి రద్దు అవుతుంది కానీ గా తను కానీ అది కంటిన్యూ చేసి ఒకవేళ ఆ కంటిన్యూషన్ మ్యారేజ్లో ఉండి ఆ తర్వాత ఎప్పటికో వెళ్ళి ఓ నాలుగేళ్ళకో ఐదు ఐదేళ్ళకో వెళ్ళి నేను మైనర్గా ఉన్నప్పుడు జరిగింది కాబట్టి చల్లదు అంటే కుదరదు నేను మెజారిటీ తీరిన తర్వాత కోహాబిట్ చేసింది కాబట్టి రైట్ సో ఇలాంటిది ఆ హిందూ వివాహ చట్టంలో ఉంది ఆ లాజిక్ ఒకవేళ ఇక్కడ కానీ అప్లై చేస్తే చేయమని నేను చెప్పట్లేదు జస్ట్ ఒక రీజనబుల్ ని నేను రేజ్ చేస్తున్నా మైనారిటీలో ఉన్నప్పుడు ఒక అఫెన్స్ జరిగింది మెజారిటీ తీరింది పద్దెనిమిది ఏళ్ళు వచ్చాయి ఇప్పుడు అమ్మాయికి దాదాపు ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలు ఉంటాయి సో మెజారిటీ తీరింది ఆ తర్వాత చాలా కాలం ట్రావెల్ కూడా జరిగింది ఆ జరిగిన తర్వాత తన ద్వారా ఆపర్చునిటీస్ తెచ్చుకుంది ఆ తర్వాత ఇప్పుడు కన్క్లూజన్ ఆఫ్ ఎఫ్ఐఆర్ చూస్తే కాంట్రడిక్షన్ ఉంది నాకైతే అలా అనిపించింది బేర్లీ కంప్లైంట్ చూస్తే మాత్రం నాకు ఇద్దరి పక్షాన్ని అంటే జానీ పక్షాన్ని వినకుండా ఈ యొక్క ఎఫ్ఐఆర్ని బేస్ చేసుకొని ఇదే జరిగిందేమో అనే అపోహకి నేనైతే రావట్లేదు ఓకే అయితే ఆ రీజనబుల్ టైం అనేది లేదు కాబట్టి పోక్సో బహుశా అట్రాక్ట్ అవుతుందా లేదా అనేది అందులో ఆ ఎఫ్ఐఆర్లో ఏదైతే ఆ అమ్మాయి రిపోర్ట్ ఇచ్చిందో రిటర్న్ కంప్లైంట్ ఇచ్చిందో హ్యాండ్ రిటర్న్ కంప్లైంట్ అది ఆ హ్యాండ్ రిటర్న్ కంప్లైంట్లోది ప్రిలిమినరీగా అవుతుంది ఓకే అది పోక్సో చట్టాన్ని పెద్దగా అట్రాక్ట్ చేయనట్టే నాకైతే అనిపించింది సబ్సిక్వెంట్లీ ఏదైనా సెక్షన్ ఆల్టరేషన్ చేసి వేస్తారేమో నాకు తెలియదు ఓకే సెక్షన్ ఆల్టరేషన్స్ జరిగితే బహుశా పోక్సోని ఎలా అట్రాక్ట్ చేస్తారు అనేది చూడాలి సార్ ఫస్ట్ కేసీఆర్ వీలైతే ఉంది ఓకే రాజేంద్ర నగర్లో ఇచ్చారు ఇచ్చింది కేసు ఏమో అమ్మాయి కంప్లైంట్ ఉండే రెసిడెన్స్ అక్కడ కాదు కాబట్టి దాన్ని జీరో ఎఫ్ఐఆర్ కట్టి ట్రాన్స్ఫర్ చేస్తారు ఇక్కడ ఎఫ్ఐఆర్ ఇష్యూ అయింది ఆయన కోసం పట్టుకున్నారు కానీ ఫస్ట్ జరిగిన ఎఫెన్స్ బాంబే ఎస్ ఆ టెక్నికల్గా ఏమైనా డిఫెన్స్లకి ప్లస్ లేదు లేదు అది కాదు ఈ కేసులో అవ్వదు ఎందుకు అంటే జనరల్గా ఏంటి అంటే ఇప్పుడు ఈ కొత్త విఎన్ఎస్ఎస్లో ఇది ఒక ల్యాకునా అనే చెప్తాను నేను జీరో ఎఫ్ఐఆర్ అనేది దాని పరిధిని దాటింది అనేది నా ఒపీనియన్ ఇంతకుముందు కూడా నేను డ్రీమ్లో మాట్లాడినప్పుడు నేను ఎక్స్ప్రెస్ చేశాను అదేంటంటే జీరో ఎఫ్ఐఆర్ అనేది ఒక దగ్గర ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యి ట్రాన్స్ఫర్ అవ్వడం వరకు సమంజసంగా ఉంటుంది కానీ ఇన్వెస్టిగేషన్ చేయడం అనే పరిధిని ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు కానీ ఈ కేసులో అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ గుజరాత్ పోలీసులు నా మీద ఎఫ్ఐఆర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసేసి అరెస్ట్ చేసేసి ఓన్లీ ఛార్జ్షీట్ వేసి ట్రయల్ చేయడానికి మాత్రం హైదరాబాద్కి తీసుకురావచ్చు అఫెన్స్ ఇక్కడ జరుగుంటది వాళ్ళు అక్కడ చేయొచ్చు సో బేసికలీ గుజరాత్ పోలీసులు ఎక్కడికన్నా వెళ్ళి నన్ను అరెస్ట్ చేయొచ్చు అలాంటి ప్రావిజన్ ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ లో సర్చ్ చేయొచ్చు వన్ ఎయిటీ ఫైవ్ వన్ సెవెంటీ త్రీ కల్పి చదివే సో ఈ ఇమ్మీడియట్గా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కూడా కంప్లీట్ చేసేసి జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ గారి దగ్గరికి ట్రయల్ కోసం పంపించాలి ఓకే ఈ ప్రొసీజర్ అనేది అంత సెన్సిబుల్ ప్రొసీజర్ కాదనేది నా వ్యక్తిగతమైన ఒపీనియన్ దీస్ నంబర్ వన్ కానీ ఈ కేసుకి అది అప్లికేబుల్ కాదు ఎందుకు అంటే పార్ట్ ఆఫ్ క్రైమ్ ఇక్కడ కూడా జరిగింది ఎందుకంటే బాంబేలో జరిగింది ఇక్కడ జరిగింది తన ఇంట్లో జరిగింది హైదరాబాద్లో జరిగింది కాబట్టి జురూస్డిక్షన్ అనేది ఇప్పుడు ప్రజెంట్ రాయదుర్గం కాకుండా నార్సింగి పోలీసులకి ఉండే జ్యురూస్డిక్షన్ డెఫినెట్గా వాళ్ళకి జ్యురస్డిక్షన్ ఉంది పార్ట్ ఆఫ్ ఇన్ క్రైమ్ జరిగింది కాబట్టి ఒకే అంటే ఒక క్రైమ్కి చైన్ ఆఫ్ ఈవెంట్స్ జరిగినప్పుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ బాంబ్ బ్లాస్ట్ హైదరాబాద్లో జరిగింది దీని ప్లానింగ్ ముంబైలో జరిగింది దీని మెటీరియల్ ఢిల్లీలో తీసుకున్నారు అసలు ప్లానింగ్ కాశ్మీర్లో జరిగి ఉంటుంది సో ఇప్పుడు ఈ ఈ నాలుగు లో కూడా రిరుజక్షన్ ఉంది ఎక్కడన్నా చేయొచ్చు అలాగే ఇది కూడా ఒక పార్ట్ ఆఫ్ క్రైము బహుశా త్రీ సెవెంటీ సిక్స్ వరకు మీకు బాంబేలో జరిగింది తర్వాత అసాల్ట్ వచ్చేసి హైదరాబాద్లో ఇంటికి వెళ్ళి స్కూటీని తగలబెట్టాడు అక్కడికి వెళ్ళి గొడవ చేశాడు అనేది వాళ్ళ ఇంట్లో నార్సింగి అండర్లో జరిగింది సో ఒక పార్ట్ ఆఫ్ క్రైమ్ ఉంది సేమ్ క్రైమ్ కానప్పటికీ ఒక కాజ్ ఆఫ్ యాక్షన్ ఉంది ఓకే కాబట్టి చెయ్యొచ్చు మేజర్గా కాగ్నిజబుల్ అఫెన్స్ ఉండేది బాంబేలో కాబట్టి బాంబేలో ఇన్వెస్టిగేట్ చేయాలనేది బహుశా ఇప్పుడు పోలీస్ వాళ్ళు దానికి అది కొత్త చట్టంలో అయితే న్యూ క్వశ్చన్ ఆఫ్ లానే అది అంటే ఒక కాగ్నిజబుల్ అఫెన్స్ ఉంది నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్ ఉంటుంది ఇంకో త్రీ ట్వంటీ త్రీ ఆఫ్ కాగ్నిజబుల్ అయినప్పటికీ మూడిట్లో మోర్ సీరియస్ అఫెన్స్ అనేది అక్కడ ఉంది కాబట్టి అక్కడ ఇన్వెస్టిగేట్ చేస్తారా లేకుంటే వీళ్ళు అక్కడికి వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయొచ్చు చట్టంలో అయితే వీళ్ళు అక్కడ ఇన్వెస్టిగేట్ చేయడానికి కూడా వీళ్ళకి రైట్ ఉంది ఓకే కాబట్టి జురుస్డిక్షన్ ఆస్పెక్ట్ మీద ఈ కేసు వీక్ అవుతుంది అని మాత్రం నేను అనుకోవట్లేదు ఇప్పుడు నర్సింగ్ పోలీసులు చేస్తారా అక్కడ ఒక టీం పంపించి ఇప్పుడు నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన ఇష్యూ ఇది ఇప్పుడు ఏం దొరుకుతుందండి వాళ్ళకి సో ఇందులో సైంటిఫిక్ ఎవిడెన్స్ అట్లాంటివేమి జరగదండి బహుశా నాకు అంటే ఐ విట్నెస్లు ఎవరన్నా వచ్చి టెస్టిఫై చేస్తే తప్ప పెద్దగా ఈ కేసులో జార్నీ మాస్టర్కి శిక్ష పడతాను కూడా నేను అనుకోవట్లేదు ఓకే ఇప్పుడు పోక్సోలో ఏంటి అంటే పోక్సో చట్టంలో విక్టిమ్ యొక్క సోల్ టెస్ట్ మనీ సరిపోతుంది కానీ అలా త్రీ సెవెంటీ సిక్స్ రెగ్యులర్ త్రీ సెవెంటీ సిక్స్లో అలా కాదు సోల్ టెస్ట్ మనీ ఆ అమ్మాయిది నాలుగు గోడల మధ్యలో జరిగిన దానికి ప్రూఫ్ ఎక్కడ నుంచి చేస్తారు ఆ అమ్మాయి టెస్టిఫై చేసే విధానంలో ట్రయల్లో కానీ అంటే నేను ట్యూటర్ చేసినట్టు అవుతుంది ట్రయల్లో కానీ ఒకవేళ లాని సాటిస్ఫై చేయగలిగితే డెఫినెట్గా జానీ మాస్టర్ శిక్ష పడే అవకాశం ఉంది ఓకే ఒకటి ఈరోజు జానీ మాస్టర్ని కోర్టు ముందు ప్రవేశపెడతారు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను నేను గారు ఒక సుప్రీంకోర్టు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జస్టిస్ చంద్రచూడ్ గారు చీఫ్ జస్టిస్ ముందున్న మంచి మంచి జడ్జ్మెంట్స్లో కూడా మంచి కాన్స్టిట్యూషనల్ జడ్జ్మెంట్స్లో కూడా ఒక లాజిక్ అనేది సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది అదేంటంటే మ్యాజిస్ట్రేట్కి పోలీసులకి అంటే పోలీసులకు అరెస్ట్ చేసే రైట్ ఉంది మ్యాజిస్ట్రేట్లకి రిమాండ్ పంపించే రైట్ ఉంది ఇది పవర్ కానీ నెససిటీ ఉందా లేదా అనేది చూడాలి అంటే ఎంత చేసే అవకాశం అంటే యాక్చువల్గా రిజిస్టర్ చేసే అవకాశం పక్కన పెడితే అసలు రిమాండ్కి పంపించే అవసరం ఉందా లేదా అనే స్క్రూటినీ అనేది జరిగి తీరాలి అది జాని మాసరా అని చెప్పట్లేదు ఎవరికైనా ఏ కేసు అయినాగా ఎందుకంటే ఇప్పుడు ఒక కేసులో ఒక క్రై ఒక క్రైమ్ చేసిన వ్యక్తి అక్యూజ్డ్ పర్సన్ నిజంగానే క్రైమ్ చేసి ఉండొచ్చు నాకు అలాంటి వాటిల్లో పంపించాలి ఒకవేళ చేయకపోతే ఏంటి అనే పరిస్థితి ఉన్నప్పుడు అక్కడే మ్యాజిస్ట్రేట్ మైండ్ అప్లై చేయాలి మెకానికల్ గా ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే మ్యాజిస్ట్రేట్లు కూడా మెకా చాలా మెకానికల్గా అదే కాపీ చూస్తున్నారు రీసెంట్ గా మన జస్టిస్ రాధారాణి గారు కన్విక్షన్ ఇచ్చారు ఇంటి మెకానికల్ రిమాండ్ పంపించినది కాబట్టి మెకానికల్ రిమాండ్ చేయకూడదు కానీ కంటెంట్ ఏముంది నిజంగానే ఇతను బయట ఉంటే అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉందా రిమాండ్ పంపించాల్సిన అవసరం ఉందా రిమాండ్కి పంపకుంటే ఏం జరుగుతుంది పంపితే ఏం జరుగుతుంది అనేది ప్రాపర్ జుడిషియల్ స్క్రూటినీ జరిగిన తర్వాత మ్యాజిస్ట్రేట్ తన మైండ్ అప్లై చేసి అప్పుడు మాత్రమే పంపించాలి మెకానికల్ మెకానికల్ని పంపించేస్తానంటే కుదరదు అది చాలామంది మ్యాజిస్ట్రేట్లు చేస్తున్నారు అది నాకైతే అసలు వాళ్ళు మైండ్ అప్లై చేస్తున్నట్టు అనిపించాలి చాలా కేసులు అనిపించాలి ఓకే అలాగే ఈ ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి మనకు పాత చట్టంలో ఉంది కదా ఇప్పుడు థర్టీ ఫైవ్ బిఎన్ఎస్ అందులో కూడా కొత్త చట్టాలు తీసుకొని వచ్చినప్పుడు ఒక కొత్త చేంజ్ చేసే అవకాశం మనకు ఉంది లాస్ట్ టైం నేను చెప్పాను అదేంటి అంటే పోలీసు వారికి రీజనబుల్ గ్రౌండ్ కాదు కావాల్సింది అరెస్ట్కి రీజనబుల్ సస్పెషన్ రీజనబుల్ రిపోర్ట్ ఉండాలి అంటే కంప్లైంట్ వాడక భాషలో రీజనబుల్ సస్పెషన్ ఉండాలి అంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నాకు అనుమానం ఉంది అంటే ఎవరైనా అరెస్ట్ చేయొచ్చు అది కుదరదు దేర్ షెల్ బి రీజనబుల్ గ్రౌండ్ రెండుకి తేడా ఉంది రీజనబుల్ గ్రౌండ్ ఫర్ అరెస్ట్ రీజనబుల్ సస్పెషన్ ఫర్ అరెస్ట్ ఇప్పుడుండే లాలో లాంగ్వేజ్ ఏంటి అంటే రీజనబుల్ సస్పిషన్ అంతకుముందు ఫార్టీ వన్ ఏలో కూడా అదే ఉంది రీజనబుల్ సస్పెషన్ ఉంటే అరెస్ట్ చేయొచ్చు అని ఇప్పుడు కూడా థర్టీ ఫైవ్లో అదే ఉంది రీజనబుల్ సస్పెషన్ ఉంటే అరెస్ట్ చేయొచ్చు అని అంటే ఒకరి అనుమానం మీద నా ఫండమెంటల్ రైట్స్ని కాదని చెప్పి నన్ను జైల్లో పెట్టచ్చు ఓకే ఇది అంత మెచ్యూర్డ్ లా కాదు ఇది ప్రపంచంలో ఎక్కడ కూడా రీజనబుల్ సస్పెషన్ మీద ఎవడో అరెస్ట్లు చేయడు పోలీసు ఇన్వే పోలీస్ కస్టడీలు గ్రాంట్ చేయరు ఇండియాలోనే ఉంది ఓకే కాబట్టి అది అంత సెన్సిబుల్ ప్రొసీజర్ కాదు సార్ చాలామంది ఇప్పుడు నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన ఇష్యూని ఇంతకాలం గ్యాప్ ఇచ్చి ఇప్పుడు ఎందుకు తెరమే తీసుకొచ్చారు అని ఒక అవును ఇష్యూని తీసుకొచ్చాను తెరమే ఈ పాయింట్ ఏమైనా కేసులో ఏమైనా వీకే అవకాశం వీకే అవకాశం ఉంటుంది ఎందుకంటే డిలే ఇన్ ఎఫ్ఐఆర్ అనేది అది అక్యూజ్డ్కి జనరల్గా ఫేవర్ చేస్తుంది కానీ డిలేకి రీజనబుల్ కాజ్ రీజనబుల్ గ్రౌండ్స్ చూపించగలిగితే అది అక్యూజ్కి ఫేవర్ అవ్వకపోవచ్చు కానీ ఈ కేసులో నేను చూసేది ఏంటి అంటే బికాజ్ ఆఫ్ చాలా సోషల్ మీడియాలో నేను చాలా చూశాను సోషల్ మీడియా వేరే వాళ్ళు కాదు వీళ్ళిద్దరి మధ్యలో జరిగినాయి అంత సజెస్టివ్గా నాకు అనిపించలేదు డిలేని సాటిస్ఫై చేయలేకపోవచ్చేమో కానీ ఒకవేళ జానీ మాస్టర్ అయినా ఏ పెద్ద స్టార్ అయినా కానీ తప్పు చేసి ఉండుంటే సెక్షువల్ హెరాస్మెంట్ చేసి ఉండుంటే ఖచ్చితంగా జైలుకి వెళ్ళాలి శిక్ష పడాలి ఒకవేళ పోలీసు వారు నా రిక్వెస్ట్ ఏంటంటే పోలీసు వారికి ఇన్వెస్టిగేషన్లో ఒకవేళ ఇతను నిజంగానే ఇలాంటి చేశాడు అనే దానికి వాళ్ళు నమ్మ నమ్మడానికి కానీ గ్రౌండ్స్ దొరికితే మెటీరియల్ దొరికితే ఖచ్చితంగా ప్రాసిక్యూషన్ ల్యాక్నాస్ లేకుండా శిక్ష పడేలా చేయాలి ఇలాంటి కేసులో శిక్ష పడితే చాలామందిగా ఒక మంచి స్ట్రాంగ్ మెసేజ్ అవుతుంది అట్ ది సేమ్ టైం ఒకవేళ ఏమీ చేయలేదు మనకు మెటీరియల్ ఇంక్రిమేటింగ్ మెటీరియల్ దొరకట్లేదు అని అనుకుంటే పొలిటికల్ ప్రెజర్స్కి సోషల్ ప్రెషర్కి వాళ్ళు లొంగిపోయి ఏదో చేయాలి అని చెప్పి మెకానికల్గా ఛార్జ్ షీట్ ఫైల్ చేసి ట్రయల్కి పంపిస్తే మాత్రం అది పోలీస్ వారు చేసిన తప్పవుతుంది ఒకవేళ ఇప్పుడు నాలుగు సంవత్సరాల వరకు చేశారు కాబట్టి కంప్లైంట్ ఇవ్వడా ఏదో మిస్టేక్ ఉండొచ్చు అంటే భయపడవో చెప్పకపోవచ్చు లేదా ఈయన ఇంకేదో చేస్తే ప్రలోభాలకి బెండ్ ఉండొచ్చు ఇప్పుడు ఆవిడ ముందుకు వచ్చారు ఇప్పుడు మీరు చెప్తున్నట్లు ల్యాక్ కనిపిస్తుంది అవి దాన్ని ఓవర్కమ్ చేయాలంటే దానికి రెమెడీ ఏముంది అంటే దానికి రెమెడీ మనం డిస్కస్ చేయడం అంత సమంజసం కాదు మురళి గారు అంటే అమ్మాయి అవుతుంది కదా ప్రాసిక్యూషన్లో చాలా మంది నేను చెప్తున్నా ముందే అమ్మాయికి న్యాయం చేయడమా జానీని శిక్షించడం అనేది చట్టం యొక్క పరిధి కాదు చట్టం ఉద్దేశం అది కాదు నా ఉద్దేశం కూడా అది కాదు నిజంగా తప్పు జరిగి ఉంటే శిక్షించబడాలి తప్పు జరగకుండా ఉండి ఉంటే దానికి ఒకవేళ ఫాల్స్ కేసులో కానీ ఫ్రేమ్ చేస్తున్నట్టు కానీ బయటపడితే దానికి తగ్గట్టు శిక్షలు కూడా ఉండాలి సో మనము ఇన్ నాట్ బిజినెస్ ఆఫ్ జస్టిస్ యాజ్ అ లాయర్ బిజినెస్ ఆఫ్ లా మేము చట్టాన్ని మాత్రమే గౌరవించాలి గౌరవించాలి చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలి చట్ట పరిధిలో ట్రయల్స్ చేయాలి అంతేగాని దీనిలో న్యాయం ఏంటి అని చూస్తే చాలాసార్లు న్యాయం వెనకాల పోయి చట్టాన్ని వైలేట్ చేస్తాము చట్టం వెనకాల పోయి న్యాయాన్ని వైలేట్ చేస్తాం అంటే బ్యాలెన్స్డ్గా అప్లికేషన్ ఆఫ్ మైండ్తో వెళ్ళాలి ఇంకా ఈ కేసులో త్రీ ఫిఫ్టీ ఫోర్ డి ఉంది అందులో చాలామంది అనుకుంటారు నాకేదన్నా మెసేజ్లు పెట్టినా నాకేదన్నా అంటే స్టాకింగ్ చేసినా కానీ సెక్షువలీ ఎక్స్ప్లిసిట్ మెసేజ్లు పెట్టినా కానీ నేను త్రీ ఫిఫ్టీ ఫోర్ డి కిందే కేసులు కట్టచ్చు అని చెప్పేసి అనుకుంటారు పోలీసులు కూడా త్రీ ఫిఫ్టీ ఫోర్ కిందే కేసులు కడతా ఉంటారు ఇది అందులో ఒక లాజిక్ ఉంది అది దీనికి అప్లికబుల్ కాదు జస్ట్ నాలెడ్జ్ కోసం చెప్తున్నా ఒక అమ్మాయికి ఎలాంటి ఎక్స్ప్లిసిట్ మెసేజ్లు మీరు పెడితే ఈ అమ్మాయి నాకు ఇది ఇష్టం లేదు ఇంకా పెట్టద్దు అని వ్యక్తపరచాలి అచ్చా డినై చేయాలి డినై చేయకుండా తను కూడా కంటిన్యూ చేసి రిప్లైలు చేస్తూ ఉండి ఆ తర్వాత ఎప్పటికో వన్ టూ ఇయర్స్కి వెళ్ళి లేదు లేదు అప్పుడు నాకు ఇలాంటి పవన్ మెసేజ్లు పెట్టాడు అప్పుడు నాకు ఇలాంటి మెసేజ్లు పెట్టాడు నన్ను వాట్సాప్లో హెరాస్ చేశాడు ఫేస్బుక్లో చేశాడు అప్పుడు పంపించినవన్నీ కూడా తప్పు కాబట్టి కేసులు పెట్టాలంటే కుదరదు ఎందుకంటే మీరు ఎక్స్ప్రెస్గా డినై చేసి ఉండాలి ఆ డినయల్ చూపించాలి డినయల్ చూపించలేకపోతే త్రీ ఫిఫ్టీ ఫోర్ నిలబడదు అట్ ద సేమ్ టైం సెక్షువల్ మెసేజ్లు పంపడము సెక్షువల్ అడ్వాన్సెస్ చేయడం అనేది స్టాకింగ్ కాదు కేవలం తనతో ఒక కాంటాక్ట్ ఎస్టాబ్లిష్ చేసి ఆ కాంటాక్ట్ని కంటిన్యూ చేయడానికి చేసే అటెంప్ట్ మాత్రమే త్రీ ఫిఫ్టీ ఫోర్లోకి వస్తుంది సో ఇవి కన్ఫ్యూజన్స్ ఉండేవి రేపు పొద్దున ట్రయల్ స్టేజ్లో ఈ ట్రయల్ ఎలా నాకు తెలియదు ఆర్గ్యుమెంట్ లెవెల్కి వచ్చినప్పుడు ఇలాంటి లీగల్ గ్రౌండ్స్ తీసుకుంటే బేస్డ్ ఆన్ ఎఫ్ఐఆర్ మాత్రం జానీగా శిక్ష పడే ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి కానీ ప్రాసిక్యూషన్ వారు కానీ ల్యాక్నర్స్ లేకుండా ఇన్వెస్టిగేషన్ ఛార్జ్ షీట్ కానీ వేయగలిగితే శిక్ష పడే అవకాశాలు పెరుగుతాయి సినిమా వాళ్ళు అనగానే ఫస్ట్లో బాగానే మాట్లాడుకుంటారు ఫ్రెండ్షిప్ అంటారు రకరకాలు చూస్తుంటాం కొంతమంది వాళ్ళతో దగ్గర క్లోజ్గా మూవ్ అయ్యే ఫొటోస్ ఉంటాయి అమ్మాయి ఆయన దగ్గరికి వెళ్ళడం అవును ఆయన ఒళ్ళో కూర్చుని ఫోటోలు ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో మేము చాలా చూస్తుంటాం సినిమా సినిమా వాళ్ళకి అది అలవాటే అని అని వదిలి పెడతాం కొంతకాలం వాళ్ళిద్దరూ బాగానే ఉన్న తర్వాత ఎక్కడో ఏదో విషయంలో చిన్న క్లాష్ వస్తుంది నన్ను ఈ విధంగా పట్టుకున్నాడు ముద్ద పెట్టాడనో లేదా నన్ను ఈ విధంగా నైట్ రమ్మన్నాడనో ఆ ఫొటోస్ అన్నీ రిలీజ్ చేశారనుకోండి అప్పుడు ఆ హీరో బతుకు బస్టాండ్ అవుతుంది అంతే ఓకే అటువంటి కేసుల్లో పెట్టే అవకాశం ఉందంటారు ఎప్పుడో మంచి ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు దిగిన ఫోటోలు ఇప్పుడు అమ్మాయి రిలీజ్ చేసి నన్ను ఈ విధంగా ఇబ్బంది పెట్టాడు అని ఎవరైనా చేస్తే దానికి కేసులు పెట్టడానికి ఎఫ్ఐఆర్లు చేయడానికి మాత్రం పనికి వస్తుంది కానీ ట్రయల్లో నిలబడవు ఇలాంటివన్నీ కాండక్ట్ ఉంటుంది కదా సబ్సిక్వెంట్ కాండక్ట్ ఏంటి కానీ పోలీసులు అంటే ఉంటాయి ప్రొసీజర్ ఉంటుంది ప్రొసీజరల్ గా ఉంటుంది కానీ అల్టిమేట్ గా శిక్షలు పడడానికి చాలా అవకాశాలు తక్కువ అందుకే నేను చెప్తున్నాను రీజనబుల్ గ్రౌండ్ రీజనబుల్ సస్పెక్షన్ అనేది అందుకే దీనికి ప్రూఫ్ ఉందా లేదా చూడాలి ఎఫ్ఐఆర్ కట్టచ్చు అరెస్ట్ చేయడానికి అంటున్నాను నేను చేస్తే ఇన్వెస్టిగేషన్ కూడా కొంచెం సీరియస్ లెవెల్లో చేసే ఛాన్సెస్ ఉంటాయి ఇప్పుడు మీరు అన్నట్టు చాలా కేసులు సినిమా ఇండస్ట్రీ కాదండి మీకు బయట కూడా ప్రతి ఇండస్ట్రీలో ఉంటుంది నాకు తెలిసి మీడియాలో ఉంటుంది అండ్ మా ఫీల్డ్లో ఉంటుంది సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉంటుంది ప్రతి ఫీల్డ్లో ఉంటుంది ఫ్రెండ్షిప్ ఉంటుంది కొన్ని రోజులు కలిసి ట్రావెల్ చేస్తారు బాగున్నంత వరకు అన్నీ బాగుంటాయి కరెక్ట్గా ఎప్పుడైతే దెబ్బలు ఆడుకొని విడిపోతారో అప్పుడు కేవలం తిన ఉమెన్ కాబట్టి నేను చెప్పింది అందరం నమ్మేస్తారు అనే ధోరణితో చాలామంది అబ్యూస్ చేస్తారు ప్రాసెస్ ఆఫ్ లాని అబ్యూస్ చేస్తారు అని చెప్పి ఆ ఆ ధోరణితో బయటకు వచ్చి నేను అప్పుడెప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో చేశాను రెండు వేల పంతొమ్మిదిలో నాకు ముద్దు పెట్టాడు రెండు వేల ఇరవైలో నేను ఇచ్చాను అని చెప్పి ఈ ఆఫ్టర్ థాట్స్తో వస్తారు అలాంటి కేసులు కేసు పెట్టడానికి మనకు కానీ శిక్షలు పడడానికి మనకి రావు కానీ మధ్యలో ఈ ప్రొసీజర్ పనిష్మెంట్ ఉంటుంది కదండి ప్రొసీజర్ అనేది తప్పదండి అరెస్ట్ అంటారు ఫ్యామిలీ తప్పకపోతుంది జైలుకి వెళ్తాడు ఎందుకు అంటే అది ఎందుకు అంటే ఇక్కడ చట్టం అక్యూజ్డ్ పర్సన్ ని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది అక్యూజ్డ్ పర్సన్ ని ప్రొటెక్ట్ చేస్తూ విక్టిమ్ అలెజ్డ్ విక్టిమ్ రైట్స్ ని కూడా చట్టాన్ని చట్టం కాపాడుతుంది ఈ రెండుకి మధ్యలో బ్యాలెన్సే ఇది శిక్ష కాదు జైలుకి పంపించడం అనేది రిమాండ్ అంటాం అందుకని కన్విక్షన్ కాదు సో ఓన్లీ జుడిషియల్ రిమాండ్ కోర్టు పరిధిలో కోర్టు డైరెక్ట్గా పర్యవేక్షణ ఉండే జైలు డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కాదు ఈ పోలీసులకు జైల్లో ఏం అథారిటీ ఉండదు రిమాండ్కి పంపించారు అంటే పోలీసులు కస్టడీ కావాలంటే పిటిషన్ వేసి కోర్టుని సాటిస్ఫై చేసి అదర్ సైడ్ ఆప్షన్ ఇచ్చి ఛాన్స్ ఛాన్స్ ఇచ్చి కి ఛాన్స్ ఇచ్చి ఒకవేళ అప్పటికి కస్టడీ అవసరం అనుకుంటే ఇస్తారు సో పోలీస్ రిమాండ్ అనేది శిక్ష కాదు కానీ ఎఫ్ఐఆర్ అయిన దగ్గర నుండి మీరు చెప్తున్న రిమాండ్ వరకు బెయిల్ వచ్చే వరకు అది కండిషన్ బెయిల్ అవ్వచ్చు లేదంటే ఇంకేదో బెయిల్ వచ్చే వరకు ఈలో ఒక మీడియాలో స్టోరీలు అవును డ్యామేజ్ అవుతుంది ఇవంతా కూడా వాళ్ళకి డ్యామేజ్ అవుతుంది కదా డ్యామేజ్ అవుతుంది అందుకనే ఇప్పుడు టూ లెవెన్ ఉంది ఐపీసీలో దాని కరెస్పాండెంట్ సెక్షన్ ఏదో బిఎన్ఎస్లో ఉంటుంది నాకు నంబర్ గుర్తులేదు టూ లెవెన్ ఐపీసీ ఉంది అందులో ఎవరైనా ఒక అవతల పర్సన్ ఒక వ్యక్తిని ఫ్రేమ్ చేసి అతని మీద ఫాల్స్ క్రిమినల్ కంప్లైంట్స్ ఇచ్చి అతనికి శిక్ష పడేలాగా చేయాలని చెప్పి కుట్ర పనితే వాళ్ళకు కూడా సేమ్ అలాంటి శిక్షలే అప్లికబుల్ అవుతాయి ఓకే టూ లెవెన్ కింద అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్టిం వచ్చి పలానా వ్యక్తి నన్ను ఏదో చేశాడు ఇతని మీద చర్యలు తీసుకోండి అన్నప్పుడు ఎఫ్ఐఆర్ అవుతుంది ఇక ఇన్వెస్టిగేషన్ అవుతుంది ఫైనల్గా ఏందంటే అసలు ఈ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో విక్టిమ్ ఏమీ జరగలేదు కాబట్టి ఏం జరగకపోయినా కానీ అవతల వ్యక్తిని ఫ్రేమ్ చేద్దామని చెప్పేసి ఒక ప్రాసెస్ని ఇన్వెస్టి ప్రాసెస్ని ఇనిషియేట్ చేసి శిక్ష పడేలాగా తను ఫ్రేమ్ చేసింది అన్నప్పుడు ఈ విక్టిమ్ మీద కూడా కేసులు పెట్టచ్చు ఓకే ట్రైల్ మధ్యలో జరుగుతున్న ఎపిసోడ్కి అది అంటే అన్ని ఒక్కొక్క ఇన్సిడెంట్ని తీసుకుంటా పోతే అండి లా అది ఫంక్షన్ అవ్వదు ప్రతి దగ్గర బ్రేక్ పడుతుంది కానీ ఎవరైతే మీరు ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అవుతుంది కదా దానికి దానికి మరి అదే చెప్తున్నాను కేవలం ఏంటి అంటే శిక్ష అంటే ఒక నేరాన్ని నేర నేరాన్ని ఆరోపించినప్పుడు అది ప్రూవ్ చేయలేకపోతే శిక్షలు ఉండవు కానీ ఉద్దేశపూర్వకంగా ఫ్రేమ్ చేశారు అని మాత్రం ప్రూవ్ అయితే మాత్రమే శిక్షలు ఉంటాయి కాబట్టి మీకు ఒకవేళ ఈ ఫ్యామిలీకి అన్యాయం జరుగుతుంది ఈ వ్యక్తి అక్యూజ్డ్ పర్సన్ యొక్క ఫ్యామిలీ కూడా డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఇన్వెస్టిగేషన్ చేయకూడదు అనేది కరెక్ట్ కాదు ఓకే అట్లా జరిగితే ఏ క్రైమ్ రిపోర్ట్ అవ్వదు అట్లాగే ఉమెన్కి కానీ లేకుంటే ఎవరైనా కానీ ఈ జీరో ఎఫ్ఐఆర్ గురించి మీరు అన్న ఏంటి అంటే ఎక్కడికన్నా వెళ్ళి నేను కంప్లైంట్ ఇస్తాను అనడం అనేది అన్ని వేళలా కరెక్ట్ కాదు అది జ్యుడిషియల్ ఇంటెన్షన్ ఇంతకుముందు జడ్జ్మెంట్స్లో ఇంటెన్షను ఇప్పుడుండే చట్టం ఇంటెన్షన్ ఓకే పరిధి దాటింది అనేది వేరే అంశం అయితే ఏంటి అంటే నేను ఈరోజు బంజారాస్ ఉంది క్రైమ్ జరిగింది ఒక లాస్ట్ ఇయర్ జరిగి ఉంటుంది ఒకసారి క్రైమ్ జరిగింది ఇట్స్ ఆల్వేస్ ఏ క్రైమ్ అది రిపోర్ట్ చేయొచ్చు కాగ్నిజబుల్ అఫెన్స్ అయితే దానికి లిమిటేషన్ ఏమి ఉండదు జనరల్గా త్రీ ఇయర్స్లో జరిగే త్రీ ఇయర్స్ వరకు శిక్ష ఉండుంటే దానికి త్రీ ఇయర్స్ అని ఒక టేబుల్ ఉంది టేబుల్ ఆఫ్ కంటెంట్స్ ఉంది దాన్ని బట్టి మనం మనము కంప్లైంట్ ఇవ్వాలి త్రీ ఫిఫ్టీ ఫోర్ ఉంది విదిన్ త్రీ ఇయర్స్ ఇవ్వాలి కాగ్నిజెన్స్ తీసుకోవాలి త్రీ ఇయర్స్ దాటితే కాగ్నిజెన్స్ తీసుకోవడానికి వీల్లేదు అట్లా ఈ రేప్ కేసెస్లో మాత్రం అలాంటి లిమిటేషన్ ఏం లేదు కంటిన్యూ అవుతుంది ఈరోజు నేను బంజారాయిల్స్లో ఉన్నాను కాబట్టి నేను బంజారాయిల్స్కి కన్వీనియంట్గా వెళ్ళి నేను అక్కడ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం వరకు అది విక్టిమ్ యొక్క కన్వీనియన్స్ కోసం మాత్రమే అండ్ విక్టిమ్ యొక్క నియరెస్ట్ అవైలబిలిటీ రిపోర్ట్ చేయడానికి మాత్రమే పనికొస్తుంది తప్ప దాన్ని పరిధి దాటకూడదు అది అది అంతేగా నేను నాకు నేను బంజారాయల్స్లో ఉంటున్నాను కానీ నాకు బేగంపేట సిఐ గారు మంచి ఫ్రెండ్ నేను అక్కడికి వెళ్ళి ఎఫ్ఐఆర్ చేస్తాను ఎందుకంటే బంజారాస్ వాళ్ళు చేయట్లేదు కాబట్టి అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుంటాను అనే అబ్యూజ్ అనేది జరుగుతుంది కొంచెం అది ఉంటుంది జనరల్గా జనరల్గా నాకే ఫోన్ చేస్తారు ఓకే చేసి ఏమండి మా లోకల్ పోలీస్ స్టేషన్ రీసెంట్గానే వచ్చింది ఒక కాల్ లోకల్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కట్టినట్టున్నారండి అంటున్నారు అండి మీకు ఏమైనా తెలిసిన పోలీస్ వాళ్ళు ఉంటారు కదా చెప్పండి అక్కడికి వెళ్ళి జీరో ఎఫ్ఐఆర్ చేస్తాను అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను అది కరెక్ట్ కాదు సార్ మన దగ్గర అంటే నేను ఈ కేసు గురించి మాట్లాడుకుంటాను ప్రొసీజర్ పనిష్మెంటే కనిపిస్తుంది తప్ప లాస్ట్ కన్వెక్షన్ వచ్చింది శిక్ష పడింది ఒక వైట్ కలర్ రిఫరెన్స్ కానీ ఏదో కేసులో కానీ అది ఆ రేషియో తక్కువ ఉంది ఈ రేషియో ఎక్కువ కనిపిస్తుంది ఎందుకు ఉంది అంటే వాస్తవం అది నిజంగానే వాస్తవం అది నాకు తెలిసి ఈ ఫైనాన్షియల్ అఫెన్సెస్ లో వైట్ కలర్ అఫెన్సెస్ వాటిలో కూడా పెద్ద కన్విక్షన్ రేట్ ఏం లేదు కానీ ప్రొసీజర్ పనిష్మెంట్మెంట్ కాదు ప్రొసీజర్ ప్రొసీజరల్ హెరాస్మెంట్ అది పనిష్మెంట్ అదే పనిష్మెంట్ అదే ఈ ధోరణి లో కూడా ఉంది జడ్జెస్లో కూడా ఉంది ఏంటి ఫర్ ఎగ్జాంపుల్ త్రీ సెవెంటీ సిక్స్ ఆ నైన్టీ డేస్ దాకా నేను ఇవ్వను ఇదేంటి డిపాజిటర్ యాక్టా సిక్స్టీ డేస్ దాకా నేను ఇవ్వను మర్డర్ కేసా నైన్టీ డేస్ దాకా నేను ఇవ్వను ఛార్జ్ షీట్ వేసారా ఏద్దా అంటే ఇంత మెకానికల్గా ఈ కేసు అంటే ఎటు కన్విక్షన్ పడదు కాబట్టి వీళ్ళు నాలుగు రోజులు జైల్లోనే పెడదాం అదే పోలీసులు కూడా చాలా కేసుల్లో ఏ ఉంటాడు పాడవద్దు కాబట్టి ఎందుకంటే వీళ్ళు ఇన్వెస్టిగేషన్ కూడా నాలుగు గోడల మధ్యలో చేస్తారు ఎన్ని వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ చూస్తామండి మేము మీకు రోజు ఈ రోజు ఎఫ్ఐఆర్ జరుగుతుంది కనీసము ఆ వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ రికార్డ్ చేసే వాళ్ళకి మినిమం కామన్ సెన్స్ ఉండదు ఈ రోజు ఎఫ్ఐఆర్ జరుగుతుంది ఎఫ్ఐఆర్ లో కంటెంట్ ఒకటి ఉంటుంది ఈయన రెండు నెలలకు ఛార్జ్ షీట్ వేస్తాడు కానీ ఛార్జ్ షీట్లో ఏం చేస్తాడంటే వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ ఎఫ్ఐఆర్ జరిగిన రోజే రాస్తాడు పోనీ రాసాడు అప్పటికి నేను రియల్ కేసు చెప్తున్నాను పోనీ రాసాడు ఎఫ్ఐఆర్లో ఒక థియరీ ఉంటుంది అదే రోజు వన్ సిక్స్టీ వన్లో ఇంకో ఇంకో థియరీ ఉంటుంది అది ఒకటే రోజు ఎలా చేస్తారు అంటే బహుశా ఇది ఒక వన్ మంత్ వన్ లేకుంటే వన్ వీక్ తర్వాత రాస్తే ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తితో విట్నెస్ ఇచ్చిన వ్యక్తితో దాన్ని థియరీని డెవలప్ చేసి ని క్లియర్ చేసి ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండొచ్చు కానీ అదే రోజు చేస్తాడు ఇప్పుడు ఏం కొడతాడు ట్రైల్లో సేమ్ డే ఇది చెప్పావు సేమ్ డే పోలీసుల ముందు ఇది చెప్పావు రెండింటి లేదు కరెక్ట్ మరి డౌట్ బెనిఫిట్ ఆఫ్ డౌట్ అక్యూజ్డ్ వచ్చిందా లేదా ఇలాగ పోతాయి ప్రాసిక్యూషన్ లేకనర్స్ ఎట్లా ఉంటాయి అంటే చాలా సిల్లి సిల్లీగా ఉంటాయి పెద్ద మంచి ఇన్వెస్టిగేషన్ చేస్తారు ఫౌండేషన్లో లేఖనర్స్ ఉంటాయి అక్కడ పడుకోవచ్చు ఫౌండేషన్లో ఎగిరిపోతాయి అందుకని అంటే ఇది ఇన్కాంపిటెన్సా లేకపోతే కమిట్మెంట్ లేకపోవడమా మెకానికల్గా చేయడమా వాళ్ళకి చట్టం మీద అవగాహన లేకపోవడమా అవగాహన లేకపోవడం కదా ప్రెజర్ అనుకోవచ్చు రకరకాల బందోబస్తులు అంటే ప్రతి కేసులో ప్రెజర్స్ కుదరదండి ఇప్పుడు కొన్ని కేసుల్లో లైఫ్ కన్విక్షన్లు పడిన వ్యక్తులకి కూడా తర్వాత హైకోర్టు కాంపెన్సేషన్ ఇచ్చి మరీ బయటకు తీసుకొచ్చిన కేసులు ఉన్నాయి సత్యంబాబు కేసు ఉంది కాంపెన్సేషన్ ఇచ్చి మరీ బయటకు తీసుకొచ్చిన కేసులు ఉన్నాయి అదేంటి ఫౌండేషన్లో ప్రాసిక్యూషన్ లేకనెస్ ఉంటాయి అది చేశారా లేదా అనే సంగతి తర్వాత ఫౌండేషన్ లేకనెస్ ఉంటాయి ప్రాసిక్యూషన్ లేకనెస్ అవి చాలా అంటే చాలా సిల్లీగా చేస్తారు అట్లాంటి సార్ ఫైనల్గా చెప్పండి నేను ఈ కేసు కొంచెం జానీ మాస్టర్ కేసు కొంచెం మాట్లాడలేదు కానీ ఇటువంటి హై ప్రొఫైల్ కేసులు ఫస్ట్లో చాలా అవును అసలు ఆహా ఓహో అంటుంటారు లాస్ట్కి వచ్చేసరికి ఆ కేసు చూసుకుంటుంటుంది అవును అంటే కంప్లైంట్ అయినా డ్రాప్ అయిపోవాలి విట్నెస్ అయినా స్టాల్ అవ్వాలి కాంప్రమైజన్ అవ్వాలి ఇప్పుడు ఇటువంటి సంఘటన జరిగినప్పుడు కోర్టు టైం వేస్ట్ చేసినందుకు అప్పుడు విక్టిం ఏదైనా కేసు పెట్టచ్చా ఒకవేళ విక్టిం తినని కావాలని ఫ్రేమ్ చేసింది అని మాత్రం ప్రూవ్ అయితే మాత్రమే పెట్టచ్చు మిగతా ఏ వన్ సిక్స్టీ ఫోర్లో స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా కొంతమంది యూటర్న్ తీసుకుంటారు అది హాస్టల్ అయిన దానికి దాన్ని ఏం చేయలేమండి హాస్టల్ విట్నెస్ని ఏం చేయలేము విట్నెస్ కదా కంప్లైంట్ అంటే వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ కూడా హాస్టల్ అవ్వచ్చు అయిన తర్వాత కూడా అంటే కోర్టు టైం తర్వాత ఆయన జరగాల్సిన నష్టం జరిగింది కదా లేదు అంటే జరగాల్సిన నష్టం జరిగింది అంటే ఇప్పుడు అలాంటి ధోరణి తీసుకుంటే కంప్లైంట్స్ అసలు రావు ఇనిషియల్ గా అసలు రిజిస్టర్ కూడా కావు తర్వాత దేని వల్ల కేసులు ఎగిరిపోయాయి కోర్టు టైం మాత్రం వేస్ట్ చేయదు కోర్టు టైం వేస్ట్ అవుతుంది అన్ఫార్చునేట్ అది దానికి ఇమీడియట్ సొల్యూషన్ అయితే లేదు ఎందుకంటే కోర్టు టైం వేస్ట్ అయింది అనే కన్క్లూజన్ కి మనం రావాలి అంటే నేను ఇందాక చెప్పాను కదా అరెస్ట్ అప్పుడు ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ అప్పుడు ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ అప్పుడు చట్టంలో బిఎన్ఎస్ఎస్లో మార్పులు తెచ్చి ఈ రీజనబుల్ సస్పెషన్ కాదు గ్రౌండ్స్ అన్నట్టు క్రియేట్ చేసి ఈ ప్రొసీజర్ కానీ స్ట్రెంగ్ చేసి ఉంటే కోర్టు టైం వేస్ట్ అవ్వకుండా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరిగి ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో అయ్యి కోర్టు దగ్గరికి వెళ్ళినప్పుడు కన్విక్షన్ రేటు పెరుగుద్ది ఓకే అవును సో కన్విక్షన్ రేట్ అనేది కోర్టులో కాదు ప్రాసిక్యూషన్లో ఉంటుంది కోర్టు తప్ప కాదు అది చాలామంది ఇదేం కోర్టు అండి అండి కోర్టు కాదు ప్రాసిక్యూషన్ చేయాలి అది పోలీసు వాళ్ళు పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ అనేది సో ఆ ప్రాసిక్యూషన్ లేకుండా ప్రాసిక్యూషన్ ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా లేకపోవడం చట్టం కూడా అందుకు సిద్ధంగా లేకపోవడం అనేది మనకు అన్ఫార్చునేట్ క్వైట్ అన్ఫార్చునేట్ అది జానీ మాస్టర్ కేసులో పోలీసులు అరెస్ట్ చేసి షీట్ వేయడంలో ఉత్సాహం కరెక్ట్గా చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే జానీ మాస్టర్ ఖచ్చితంగా శిక్ష పడుతుంది శ్రీకాంత్ గారు ఏదో మీడియా హడావడి కోసం తూతూ మంత్రంగా చేయకుండా కరెక్ట్గా ప్రొసీజర్ ప్రకారం వెళ్తే ప్రాసిక్యూషన్ కూడా కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా శిక్ష వస్తుంది లేదా ఆ కేసు కూడా చాలా కేసులాగా నీరు గారి అవకాశం కనిపిస్తుంది అంటూ శ్రీకాంత్ చెప్తున్నారు ఇది శ్రీకాంత్ గారితో ఆయన చెయ్యకపోతే శిక్ష పడకూడదని కూడా చెప్తున్నాను నేను శిక్ష పడకూడదు ఇది శ్రీకాంత్ గారితో ఎక్స్ప్లెయిన్ తింటారు వచ్చే వారం మరో విషయంలో మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్తే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ నమస్తే